హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా 1 కప్పు గోధుమ రవ్వతో చాలా టేస్టీగా ఉండే ఇలా masala idli తయారు చేద్దాం. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో వచ్చి 1 కప్పు గోధుమ రవ్వ అనమాట. ఇది బన్సీ రవ్వ అంటాం కదా, సన్నగా ఉంటుంది, అది తీసుకుందాము. దాన్ని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆపేసి కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చేసి 1 కప్పు మజ్జిగ వేసుకుందామండి. మజ్జిగ వేసుకుని చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. మనకి రవ్వ మంచిగా నానాలి కాబట్టి 15 నిమిషాల టైం అనేది సరిపోతుంది. ఈలోగా దీనికి స్టఫింగ్ అనేది మనం రెడీ చేసుకుందామండి. కడాయిలో వచ్చి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. దాంట్లో 1 టీ స్పూన్ వచ్చి మినపప్పు, అలానే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ వచ్చి సోంపు, కొంచెం ఒక చిటిక పసుపు, తర్వాత 1 టీ స్పూన్ వచ్చి కచ్చాపచ్చాగా దంచుకున్న ధనియాలు అనమాట. ఇలా వేసుకోవటం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ధనియా పౌడర్ కంటే ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఇంగువ, ఇవన్నీ చక్కగా మనకి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. మనకి ఉల్లిపాయలు అనేది ఎక్కువ డీప్ ఫ్రై అవ్వాల్సిన పని అయితే లేదండి. జస్ట్ మనకి కొంచెం మగ్గితేనే చాలా, పచ్చివాసన పోతేనే చాలు అనమాట. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చి బఠానీలు వేసుకుందాము. తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిపేసుకుని మనకి అల్లం వెల్లుల్లి వాసన పచ్చివాసన పోయేట్టుగా ఫ్రై చేసుకుందాము. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక చిన్న క్యారెట్ని సన్నగా తురుము పెట్టుకున్నామండి. చీజ్ గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో అప్పుడే ఇంత మంచి ఫైన్గా వస్తుందన్నమాట. దాన్ని కూడా వేసేసుకుందాం. ఇవన్నీ మనకి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఉడకబెట్టి ఒక మీడియం సైజ్ బంగాళదుంపను ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నామండి. దాన్ని ఇలా మ్యాష్ చేసేసుకుని వేసుకుందాము. మీరు కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఇదంతా చక్కగా కలిపేసుకుందాం. మంచిగా అంతా ఈవెన్గా కలవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి కారం వేసుకుందాము. ఆల్రెడీ ఒక పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి అర టీ స్పూన్ సరిపోతుంది కారం. అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసేసి సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుని స్టవ్ అయితే ఆపేద్దామండి. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ వెంటనే ఆపేసుకున్నాం అనుకోండి, ఆ మంచి ఆ ఫ్లేవర్ అనేది అట్లానే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం చల్లారనిద్దాం, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు 15 నిమిషాలు అయిపోయిందండి. చూద్దాము, చక్కగా నానిందనమాట. ఇంకా దీంట్లో మనం నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. దీన్ని ఇలానే మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయకుండా జస్ట్ ఒక రెండు అంటే రెండు సార్లు పల్స్ మాత్రం ఇవ్వండి, సరిపోతుంది. పల్స్ మోడ్లో పెట్టుకొని గ్రైండ్ చేయకుండా పల్స్ మోడ్లో పెట్టుకొని 2 పల్స్ ఇచ్చామంటే చాలు. కన్సిస్టెన్సీ చూడండి ఇలా ఉండాలన్నమాట. మనకి ఆ రవ్వ అనేది కనపడుతూనే ఉండాలి, అప్పుడే మనకి ఇడ్లీ అనేది చాలా బాగా వస్తుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. మనం ఉప్పు వేయలేదు. చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. కలిపేసి పక్కన పెట్టుకుందామండి. పిండి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈలోగా మనకి బంగాళదుంప స్టఫింగ్ అనేది చక్కగా ఆరిపోయింది. దీన్ని మనం ఒకసారి కలిపేసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకున్న దాన్ని మనం టిక్కీ ఎలా చేసుకుంటామో అలా టిక్కీలాగా ప్రెస్ చేసుకుందాం చిన్న చిన్నగా. మీరు తీసుకునే మౌల్డ్ సైజుని బట్టి దీన్ని సైజు పెంచుకోండి, మీరు తగ్గించుకోవటమో పెంచుకోవటమో. నేను చిన్న చిన్న మౌల్డ్స్ కాబట్టి ఈరోజు తీసుకుంది చిన్న చిన్న టిక్కీలాగా చేసుకుంటున్నాను. చూడండి, ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. మీరు ఏ మౌల్డ్ అయితే తీసుకుంటున్నా దానికి తగిన విధంగా దాని సైజు పెంచుకోండి. నేను ఈరోజు చిన్న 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 గిన్నెలు తీసుకున్నాను కాబట్టి చిన్న చిన్న టిక్కీస్ లాగా చేశాను అనమాట. చూడండి, ఈ గిన్నెల్లో వచ్చి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుందాము. ఉడికిన తర్వాత మనకి ఈజీగా వచ్చి అతుక్కోకుండా వచ్చేస్తుంది అనమాట.
ఫస్ట్ వచ్చేసి ఒక స్పూన్ పిండి వేసుకుందామండి. తర్వాత మధ్యలో మనం టిక్కీ ప్లేస్ చేసుకుందాము. తర్వాత మళ్ళీ పైన పిండి వేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీ అనమాట చేసుకోవటం అయితే. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా నచ్చుతుంది. డైలీ తినే Breakfast నుంచి ఒక డిఫరెంట్గాను ఒక హెల్దీ రెసిపీ కూడాను. అంతేనండి. దీన్ని ఇప్పుడు మనం వచ్చేసేసి ఇడ్లీ ప్లేట్స్లో పెట్టుకుని దాన్ని ఇడ్లీ అయితే మనం ఎలా స్టీమ్ చేసుకుంటామో చాంబర్లో నీళ్లు పోసుకుని అలానే మనం చాంబర్లో నీళ్లు పోసేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టీమ్ చేసుకున్నామంటే ఇడ్లీ కరెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, 10 నిమిషాల తర్వాత చక్కగా రెడీ అయిపోయినాయి అనమాట. చాలా వేడిగా ఉన్నాయండి. వెంటనే తీయకుండా ఒక 2 నిమిషాల పాటు ఆరిన తర్వాత డిమోల్డ్ చేసుకుందాము. చూడండి ఎంత చక్కగా సాఫ్ట్గా అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మధ్యలో మనం బంగాళదుంప స్టఫింగ్ పెట్టాం కాబట్టి పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందన్నమాట. వాళ్ళకి Breakfast లో కానీ లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి ఇవ్వండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. చూడండి, కట్ చేసి చూపెడతాను నేను ఒకటి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.